Welcome to AP News TV. ఎచ్చెర్లలో కూటమి స్పీడ్ పెంచింది. వైసీపీకి వెన్నులో వణుకు పుట్టించేలా ప్రచారం షురూ చేసింది. కూటమి తరపున బీజేపీ నేత ఎన్ ఈశ్వరరావు అభ్యర్థిత్వంపై అంతా నేను సైతం అంటూ ముందుకు కదులుతున్నారు. ఎన్ఈఆర్ ప్రచారం సైతం ఎచ్చెర్ల నియోజకవర్గంలో వినూత్న శైలిలో ప్రజలను ఆకట్టుకుంటోంది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఎన్ ఈశ్వరరావు ప్రచారంలో స్పీడ్ పెంచారు. గడిచిన 5 ఏళ్లుగా నియోజకవర్గంలో జరిగిన నష్టాన్ని ప్రజలకు వివరించడంలో కూటమి అభ్యర్థి సక్సెస్ అయ్యారు. అలాగే తాను గెలిచాక నియోజకవర్గానికి జరిగే మేలు సైతం వివరిస్తూ ముందుకు వెళ్తున్నారు. అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్న ఎన్ఈఆర్పై ఎచ్చెర్ల నియోజకవర్గంలో సానుకూల వాతావరణం నెలకొంది. ప్రజల్లో స్పందన మంచిగానే వస్తోంది. ముఖ్యంగా టీడీపీకి చెందిన కళా వెంకట్రావు వర్గం, ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు వర్గం సైతం ఎన్డీఆర్ అభ్యర్థిత్వంపై ఏకమైంది. అలాగే జనసేనలోని బాడాన వెంకట జనార్దన్ రావు, విశ్వకేన్ వర్గాలు ఏకమయ్యాయి. ముఖ్యంగా యువత ఎక్కువగా స్పందించి ఎన్ ఈశ్వరరావు విజయాన్ని భుజానికి వేసుకుంటోంది. బీజేపీ కేడర్ సైతం గట్టి నమ్మకంతో పనిచేస్తోంది. రాష్ట్రంలో ఎక్కడా లేని సమన్వయం ఎచ్చెర్ల కూటమి అభ్యర్థి విషయంలో ఏకతాటిపైకి వచ్చిందనే చెప్పాలి. మొత్తం మీద ఎన్ఈఆర్ నామినేషన్లో వచ్చిన ప్రజాదరణ మరింత అంచనాలు పెరిగిపోయాయి. నడుకుదిటి ఈశ్వరరావు విజయమే లక్ష్యంగా లావేరు, రణస్థలం, జి సిగడాం, ఎచ్చెర్ల మండలాల నుంచి కార్యకర్తలు, నాయకులు ఏకమవడం ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఇదే ప్రథమం. సామాజికవేత్తగా మంచి పేరు తెచ్చుకున్న ఎన్ఈఆర్ సాగు, త్రాగునీరు, ఉద్యోగ ఉపాధి రంగాలలో అభివృద్ధి ధ్యేయంగా నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేస్తారని హామీ ఇస్తున్నాడు. మొత్తం మీద ఎన్ఈఆర్కు ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారడంతో పాటు గెలిచాక నియోజకవర్గానికి అమాత్య పదవి సైతం కూటమి తరపున కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న చర్చ జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బంటుపల్లి గ్రామానికి చెందిన నడుకుదిటి ఈశ్వరరావు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్ఈఆర్ సర్వశక్తులు ఒడ్డి పోరాడుతున్నారు. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్తో తలపడుతున్న ఎన్ ఈశ్వరరావు పారిశ్రామికవాడ ఎచ్చెర్ల నియోజకవర్గానికి రూపురేఖలు మార్చే అవకాశం కనిపిస్తోంది.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్టీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.
సైడ్ తీసి హ్యాపీ.